హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. ప్రభుత్వ భూమిలో దున్నుతున్న రైతులకు శుభవార్త అందించిన కేంద్ర ప్రభుత్వం అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ప్రభుత్వ భూమి దు దున్నుతున్న రైతులకు శుభవార్త అందించిన కేంద్ర ప్రభుత్వం. ప్రభుత్వాల్లో భూముల్లో అక్రమ సాగు ఆక్రమణలను అరికట్టేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బకర్ హుకుం యాప్ను ప్రారంభించింది. ఈ వినూత్న యాప్ను ఉపయోగించి వ్యవసాయ కార్యకలాపాలను మరియు ఇతర భూ వినియోగాలను నక్ష నక్షత్ర రాశులను ద్వారా ధృవీకరించబడతాయి. ఇది భూమి ఆమోదం కోసం దరఖాస్తుల ప్రక్రియను క్రమబద్ధీకరించడానికి మరియు పారదర్శకంగా చేయడానికి సహాయపడుతుంది. ఈ మ్యాప్ ద్వారా రైతు యాప్ ద్వారా రైతు ప్రభుత్వం ఆధీనంలో ఉన్న భూమిపై అర్హులైన వినియోగదారులకు మాత్రమే వ్యవసాయ హక్కులను మంజూరు చేయాలని భావిస్తుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మాట్లాడుతూ బఖత్ హుకుం పథకం కింద భూమి కేటాయింపు కోసం ప్రభుత్వం అనేక అర్హత గల దరఖాస్తుల గురించి వాటిలో ఒకటి పాయింట్ ఇరవై ఆరు లక్షల పైగా దరఖాస్తులు ఆమోదించబడ్డాయి. అయితే ఈ ప్రక్రియ అనుకున్నంత వేగంగా జరగకపోవడం లేదు. ఈ దశగా స్పందించిన ప్రభుత్వం డిసెంబర్ పదిహేనులోగా బకర్ హుమ్ కమిటీని కనీసం ఐదు వేల అర్హత గల దరఖాస్తులు అందజేయాలని లక్ష్యం పెట్టుకుంది. ఈ చర్యలతో భూ పంపిణీ వేగవంతం చేస్తుందని మరియు న్యాయ నిర్వహణకు సహాయపడుతుందని ఈ ప్రక్రియ సులభం చేయడానికి చేసేందుకు ప్రభుత్వం స్పష్టమైన చర్యలు చేపట్టింది. మొదట గ్రామ నిర్వాహకుడు దరఖాస్తులు స్థానికాన్ని ధృవీకరిస్తారు. అనంతరం రెవెన్యూ ఇన్స్పెక్టర్, కలెక్టర్ పరిశీలించిన నివేదిక అందజేస్తారు. ఈ దశలను అనుసరించిన తర్వాత మాత్రమే ప్రభుత్వ పథకాలకై ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ ఉద్యోగులు, ప్రైవేట్ కంపెనీల ఉద్యోగాల గురించి రోజువారీ సమాచారాన్ని పొందడానికి మా వాట్సాప్ గ్రూప్ మరియు టెలిగ్రామ్ ఛానల్లో చేరండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.